ఎందుకు ఒక హిందువుల మీద ఇంత ఇది అనమాట. సో ఇంతవరకు హిందువులు ఎక్కడ కానీ అనాథ కానీ ఎక్కడ కానీ జరగలేదు. ఇంకోటి ఏమంటే విహెచ్పి ఆర్ఎస్ఎస్ మీద కూడా కేసులు ఫైల్ చేశారు. విహెచ్పి ఆర్ఎస్ఎస్ అనేది ఎప్పుడు కానీ ఏ సమస్య కానీ సృష్టించదు. ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య సామరస్యంగా పోరాడుతుంది, కానీ ఎక్కడ కానీ లేదు. వాళ్ళ మీద కూడా కేసు పెట్టారు. మహిళా మూర్తులు రోడ్లో ఉంటే కూడా వాళ్ళ మీద కూడా దుర్భాషలాడి లాఠీ చార్జ్ అన్ని కూడా జరిగిందనమాట. ఒక్కసారిగా వాళ్ళు 500 మంది 600 మంది అక్కడ ఎక్కడ వచ్చినా సరే ఒక మైక్లో అనౌన్స్ చేసినా కూడా పోలీసులు యాక్షన్ తీసుకోకుండా ఒక హిందువుల మీద ఎందుకు యాక్షన్ జరిగింది? అంతవరకు వాళ్ళు వచ్చిన వరకు ఎందుకు మనం ప్రొటెక్ట్ చేయలేదు? ఒక హిందువులు వచ్చినప్పుడే ఎందుకు ఇది జరిగింది? ఇంకోటి అంటే పేర్లు పెట్టిన వాళ్ళు కూడా విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు కూడా కాదు, వాళ్ళ పేర్లు కూడా అలా ఉన్నాయన్నమాట. సో దీని మీద న్యాయం చేయాలి. ఇంకోటి ఏమంటే మీకే తెలుసు ఎక్కడ కానీ ప్రొసెషన్కి బ్యాండ్ లేదు, మేళతాళాలతో పోకూడదు అనేది ఎంత ఇది సార్? మన భారతదేశంలోనే కదా ఉండేది.
కాన్స్టిట్యూషన్లో అలానే లేదు.
సో మన శోభాయాత్ర కానీ శవయాత్ర కాదు కదా, ఒక దేవుని ఊరేగింపు అంటే శోభాయాత్ర. ఆ శోభాయాత్ర కూడా శవయాత్ర చేస్తున్నాం అనమాట. ఇదొకటే కాకుండా స్కూల్లో పిల్లలు కూడా ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది. శబరిమల మాల వేసుకున్నా కూడా, కంకణాలు కట్టుకున్నా కూడా, కుంకుమ పెట్టుకున్నా కూడా తుడిపేసి రమ్మంటున్నారు. అదే ఎగ్జామ్ హాల్లో లేడీస్ తాళిబొట్టలు కూడా తీసేసి రమ్మంటున్నారు. ఎక్కడ న్యాయం ఇది? అదే అన్ని మతస్థులకి ఎక్కడికైనా జరగడం లేదే. ఏ ఒక్క విషయంలోనూ హిందువుల మీద ఎక్కువ రిస్ట్రిక్షన్ చేస్తుంది. మనం భారతదేశంలో ఉన్నామా వేరే దేశంలో కూడా మనకి రోజు రోజుకి ప్రశ్నార్థకంగా అవుతుంది అనమాట. సో దీని మీద మనం కొద్ది చర్యలు తీసుకుంటారు. ప్రతి ఒక్కసారి ఏదైనా జరిగితే మీరు జై శ్రీరామ్ నినాదం కూడా అనొద్దు అనేస్తున్నారు. వీరభద్ర స్వామి
జై శ్రీరామ్, ఓం నమ శివాయ అని.
అన్నా కూడా ఏమంటే శ్రీరామ్ అంటేనే రాముడు అని పేరు ఏం కాదనమాట. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కలిపి పేరే శ్రీరామ్ అనమాట. ఈ నినాదాన్ని బ్యాన్ చేయమనడము ఇవన్నీ శోచనీయం సార్ యాక్చువల్గా. కాబట్టి న్యాయం చేసి ఇక్కడ ఇంకోటి ఏమంటే ఇక్కడ కూడా మనమే మత ఒకటే లాస్ట్ మాట, ఇన్ని ఆలయాలు ఇన్ని చర్చిలు కానీ మనం ఏ రోజు కానీ ఎక్కడ కానీ రిస్ట్రిక్ట్ చేయలేదు. రంజాన్ ఇంత జరుగుతున్నా కూడా ఏ ఒక్క హిందువులు ఇది జరగలేదే. ఇన్ని బ్యాండ్లు చేస్తాం, రాత్రి పూట వాళ్ళు బ్యాండ్లు వచ్చినా మన ఆలయం ముందర పోయినప్పుడు ఎందుకు వాళ్ళు ఇది చేస్తున్నారు? మన మేళతాళాలు వెళ్ళినప్పుడు ఎందుకు రిస్ట్రిక్ట్ చేయడం, ఎందుకు అందరూ యంత్రాంగం కూడా మనం అబ్జెక్షన్ చేయడం? ఇది మీరు ఒక్కసారి ఆలోచించాల్సిన విషయం సార్. ఇది యాక్చువల్గా ఇంక మీద ఫ్యూచర్లో ఇవి జరగకూడదు అన్నమాట.
ఏదైనా కూడా అట్లా ఏమి ఉండదు.
యా,
మనకు యాజ్ ఎన్ అఫీషియల్స్ కానీ ఏదైనా కాన్స్టిట్యూషన్ అంటున్నారు కాబట్టి కాన్స్టిట్యూషన్లో అన్ని మతాలకి ఈక్వల్గానే చూడాలి అని చెప్తున్నారు మనకు. అదే విధంగా రిలీజియస్ రైట్స్ ప్రొటెక్షన్ కూడా కాన్స్టిట్యూషన్లో మనకు ఆర్టికల్స్ ఉన్నాయి. సో ఈ అన్ని మతాలు ఎవరైనా మనకు లా అండ్ ఆర్డర్ బ్రీచ్ అయినా కూడా ఏమున్నా కూడా సేమ్ చర్యలే తీసుకుంటారు. బట్ మీరు అన్నట్టు ఏదో ఎక్సెస్ ఫోర్స్ అయింది ఒక మతానికి అయింది అన్నవి మనం ఎంక్వైరీ చేస్తాం. అది అవి ఖచ్చితంగా చూస్తాం.
ఎస్ ఎస్
అట్లా మీరు ఇచ్చిన ఎంక్వైరీ ఫిర్యాదు మీద ఈచ్ పాయింట్ అంశం మీద కూడా క్షుణ్ణంగా విచారిస్తారు, ఎందుకు ఇట్లా అయింది.
యా,
అండ్ ఏదైనా కూడా ప్రొసీజర్స్ కానీ ఏం చేయాలన్నా కూడా మనం ప్రయర్ ఇంటిమేషన్, ప్రయర్ పర్మిషన్ ఉండాలి.
ఇది వచ్చేసి yeah,
ఎందుకంటే మనకు అంటే 90% బాగుంటారు అందరూ, ఒక 10% ఎలిమెంట్స్ ట్రబుల్ మాంగర్స్ ఉంటారు. అది మీకు కూడా తెలిసి ఉంటుంది, మనలో కూడా ఉంటారు.
yes yes, we know actually.
ఏ మతంలో అయినా కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఇంటెన్షనే బ్యాడ్గా ఉంటుంది. సో అది ఒక వాళ్ళకి మతం ఏమి ఉండదు, వాళ్ళ బుద్ధి అట్లా ఉంటుంది అన్నమాట. సో ఆ ట్రబుల్ మాంగర్స్ వల్ల ఏమవుతుంది అంటే ఎస్కలేట్ అయిపోవడము, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ రావడము అట్లాంటివి. సో దానివల్ల మనము జెన్యున్ వాళ్ళ మీద కూడా అప్పుడప్పుడు ఎక్సెసెస్ అయిపోతుంటాయి. సో అది మనం ఆ మొమెంట్లో కట్టేలు చేయలేము, లేకపోతే ఆ ఇష్యూని ట్యాకిల్ చేయలేము. సో అట్లా ఏమైనా జరిగి ఉంటే మనం ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తాము. ఒక మతము దాని గురించి అయితే ఎవరు కూడా దానికి బయాస్గా చూపించరు. అట్లా ఎవరన్నా చేస్తుంటే కూడా విచారించి దాని మీద తగిన చర్యలు తీసుకుంటాం.
సార్, 1300 సంవత్సరాల నుండి పార్వేటి ఉత్సవం జరుగుతుంది సార్.
నేను ఒక నిమిషం సార్. ఇంకోటి వచ్చేసి రాష్ట్రం మొత్తం మీద మన దాచేపల్లి, పెరవలి, గుంటూరులో డిఎస్పీ గారికి 3 కుట్లు పడినా, అదేవిధంగా పోలీసులకు దెబ్బలు తగిలినా కూడా హిందువుల మీద కేసు కడుతున్నారు. మీరు ఏదో ఇంతసేపు చెప్పారు, నా లెస్సర్ ఏదో పని ఉంది, పోలీసుల మీద దాడి చేస్తే కూడా హిందువుల మీద కేసు కట్టడం అనేది అది ఏ లాజిక్లో పెడుతున్నారని అర్థం కావట్లేదు. ఈవెన్ మన రాయచూరులో జరిగిన విషయం కూడా ఎస్పీ గారి మీద అటాక్ చేస్తే ఎస్పీ గారు ప్రొటెక్ట్ చేసి పాపం మా కోసం చాలా బాధపడ్డారు. అయినప్పటికీ వాళ్ళు వేరే దురాలోచనతో దాడి చేస్తే తిరుగు ప్రయాణం లేదో కొంతమంది మీరు చెప్పినట్టు 10 మంది ఉంటారు. ఆ 10 మంది చేసిన అల్లరి వల్ల సమాజం మొత్తానికి ముద్రపడేలాగా చేయడం అనేది ఆ సిఐ గారు, ఎస్పీ గారు, సారీ సిఐ గారు, ఎస్ఐ గారు చాలా దారుణమైన విషయం.
ఎస్ఐ కూడా.
ఆడవాళ్ళ పార్ట్స్ గురించి మాట్లాడాడు, అది వీడియో ఉంది. అది మన సబ్ కలెక్టర్ గారి దగ్గర ప్లస్ జాయింట్ ఎస్పీ గారి దగ్గర కూడా ఆ వీడియో ఉంది. దాన్ని మాకు ఆర్టీఐ కింద ఇచ్చి వాస్తవంగా మాది తప్పు ఉంటే మేము శిక్షకు మేమే సరెండర్ అవుతాం. అయితే ఎవరి మీద శిక్ష ఉందో ఆ డ్రోన్ కెమెరాలో రిలీజ్ చేసి న్యాయం జరిగేటట్టు చూడండి సార్.
సరే, ఖచ్చితంగా వాళ్ళు ఎవరైతే ట్రబుల్ క్రియేట్ చేశారో వాళ్ళని ఐడెంటిఫై చేస్తారు పోలీస్ వాళ్ళు.